Guys, అందరు ఎట్లున్నారు? మంచిగా ఉన్నారు? మనం అయితే ఖతర్నాక్ ఉన్నాం. సో ఇవాళ అయితే చాలా స్పెషల్ డే, ఎందుకంటే నా హెయిర్ చూడుర్రి చాలా లాంగ్ అయిపోయింది. అమ్మ ఏడి పోతున్నావు అమ్మ?
యాదగిరి గుట్ట.
ఎందుకు?
గుండు చేయించా.
సో మొత్తానికైతే నాకు గుండు చేపిద్దామని అయితే యాదగిరిగుట్ట అయితే తీసుకుపోతుంది మా అమ్మ. చాలా రోజుల తర్వాత ఇంత లాంగ్ 1.5 ఇయర్ 2 ఇయర్స్ నుంచి పెంచుతున్నా. మా అమ్మకు చికాకు కొట్టింది. సో అట్లా అని చెప్పి మా అమ్మ యాదగిరిగుట్ట తీసుకుపోతుంది. అమ్మ నేను రానమ్మా, అమ్మా నేను రాను. మా అమ్మ తిడుతుంది, దగ్గరుండి తీసుకుపోతుంది. ఇవాళ ఎట్లయినా మంచిగా అని చెప్పేసి తీసుకుపోతుంది. సో చూడు ఒక్కసారి హెయిర్ ఎంత పెద్దగా అయిపోయిందో, లాంగ్ అయిపోయింది, ఈడాకు వచ్చేస్తుంది. అట్లా అని చెప్పేసి గుట్ట పోయేసి ఆడ కళ్యాణ కట్ట దగ్గర గుండె చేయించుకొని తర్వాత స్నానం చేసి సో పైకి వెళ్ళి దర్శనం అయితే చేసుకుందాం. సో ఇప్పుడే మమ్మీ పూజ అయితే చేసింది. ఇప్పుడు టైం వచ్చేసి 8:30 అవుతుంది ఎగ్జాక్ట్లీ. సో పోదాం ఇక, లేట్ అయితే ఎండ బాగా కొట్టేటట్టున్నది. సో పోదాం. ఇలా పెట్రోల్ లేదు మొత్తానికి, ఇలా పెట్రోల్ లేదు. ఇక్కడ 330 360 కొట్టిద్దాం అట్లా. అన్న 360.
సారీ.
అన్నా 80 రూపీస్. ఇది రావు, ఇది అయిపోయింది. నేను మనిషినా రోబోనా?
Hi hi. Warangal Yadagirigutta Bhuvanagiri 500 meters toll plaza అనమాట. మస్తు పెద్దగా ఉంది కానీ టోల్ ప్లాజా, టోల్ ప్లాజా కొండ మస్తు పెద్దగా ఉన్నాయి కదా, అన్ని పక్క పక్క కనిపిస్తున్నాయి కదా. అది భువనగిరి ఫోర్టు, భువనగిరి కొండ.
ఇట్లా పోవద్దా మనం?
ఎట్లా టిఫిన్ చేద్దాం మేడం?
టిఫిన్ చేయనీకి వచ్చిన మేడ. చాలా అంటే చాలా ఎండ కొడుతుంది, మస్తు ఎండ కొడుతుంది దారిలో. టిఫిన్ అయితే తీసుకున్నా. ఇంకొక 5 కిలోమీటర్స్ ఏమో ఉండొచ్చు, 5 కిలోమీటర్స్ ఉంది. ఇక పోయేసి దర్శనం చేసుకుందాం. ఇక మస్తు టిఫిన్. ఇక్కడ నుంచి ఎంత మంచిగా కనిపిస్తుంది కదా. ఇక్కడ ఉండేటోళ్ళు ఎంత అదృష్టవంతులు కదా, పొద్దున్న లేసుంటారో చూస్తారు. రైట్ కదా పోయేది, అడుగుదామా? రైట్ ఆడ చూపిస్తుంది కళ్యాణ కట్ట కట్ట. బండి అయితే పార్కింగ్ చేసినాం ఫ్రెండ్స్. ఏంటి అంటే ట్విస్ట్ మీ అందరికి ఒకటి చూపిస్తా. సో మీ అందరు ఒకసారి షాక్ కావాలి. పెద్ద చైన్ కట్టేసింది చూడండి మా అమ్మ హెల్మెట్కి. ఎంత పెద్ద చైన్, చిన్న లాక్ పెడతారు కానీ చైన్ పెట్టింది ఏకంగా. అట్లా ఉంటుంది మరి, ఎంత పెద్ద చైన్ ఇప్పాలి పోయేటప్పుడు ఇక.
సరే, వచ్చినాక ఇస్తాను.
10 రూపాయల 10 రూపాయలకి ఏమొస్తుంది? 50 రూపాయలు తీసుకుంటాం అందరి దగ్గర. జీతాలు ఏమున్నాయి అడిగే తీసుకుంటాం రోడ్ల దగ్గర. 10 రూపాయలకి ఏమొస్తుంది? గుండు కొట్టేసి.
మొత్తానికి అయితే యాదగిరిగుట్టకి అయితే వచ్చేసిన. వచ్చి ఇక బండి పార్కింగ్ చేసి కళ్యాణ కట్ట దగ్గరకు పోయి గుండె అయితే చేయించుకున్నా. చేయించుకున్న తర్వాత టోకెన్ వచ్చేసి 50 రూపాయలు. అండ్ వచ్చేసి అక్కడ గుండు చేయించుకున్న తర్వాత అతనికి ఒక 50 రూపాయలు ఇచ్చినాం. తర్వాత స్నానాలు చేసినాం గుండంలో. సో ఇంకా దర్శనానికి పోయి, యాక్చువల్లీ పైకి ఎక్కదట బండి, ఇక్కడనే పార్క్ చేసి బస్సులో పైకి వెళ్ళాలి. పోయేసేద్దాం ఇక. మంచిగా గుండుతో రెడీ ఉన్నా, మామూలు కాదు. మా అమ్మ ఫుల్ ఖుషిలో ఉంది. జుట్టు అంతా వేరేటో అయినా సవరం మిసవరం మరి ఎట్లా కానీ మొత్తం రెండు జుట్లు వేసిండు ఇటోటి ఇటోటి. అంత దేవుందయా, నేను వస్తా అనుకున్నానా, అంతా మా అమ్మ తీసుకొచ్చింది. పోయేసి దర్శనం చేసుకుని వద్దాం, లేట్ అవుతుంది ఇప్పటికి, ఎండ కొడుతుంది బాగా. అయితే మనం బస్ స్టాప్కి అయితే వచ్చినాం. ఇక్కడ నుంచి పైకి బస్సులో అయితే పోదాం అనుకుంటున్నాం. సో బస్ స్టాప్లో బస్సులు కూడా రెడీగా ఉన్నాయి, రెండు మూడు ఉన్నట్టున్నాయి. చూసారా, పబ్లిక్ అయితే చాలామంది ఉన్నారు ఇవాళ. ఎండ కూడా మామూలుగా ఎండ లేదు. ఇక్కడ నుంచి మనకు పక్కకే కళ్యాణ కట్ట ఉన్నది అండ్ పుష్కర్ని గుండం స్నానాలు చేసి వచ్చినాం. ఆ బస్ రెడీగా ఉన్నది, అటు పోకటే ఇక తొందర తొందర.
సో గాయస్, మొత్తానికైతే మేమైతే ఇప్పుడు అన్నదానానికి పోతున్నాం, అన్నదాన ప్రసాదం. సో తినేసేసాం. ఇప్పుడు టైం వచ్చేసి 2:30, 2:45 అవుతుంది. ఎండ బాగా విపరీతంగా కొడుతుంది. తినేసి వచ్చిన తర్వాత మొత్తం అన్ని విషయాలు చెప్తా చూడండి. దగ్గరికి వచ్చేసినాం. పప్పు, సాంబార్, మంచి వంకాయ కర్రీ. మొత్తానికైతే మనకైతే దర్శనం అయితే కంప్లీట్ అయితే అయిపోయింది. ప్రజెంట్ అయితే ఎక్కడ ఉన్నాం కదా అంటే మనకు దారిలో వస్తుంటే సురేంద్రపురి టెంపుల్ ఉన్నది. దాని పక్కకు ఒక చిన్న చెరువు లెక్క ఉన్నది. అక్కడనే పక్కకి పార్క్ లెక్క ఉంది. ఇక్కడికి వచ్చి కూర్చున్నాం. ఎండ బాగా కొడుతుంది విపరీతంగా. దర్శనం అట్లనే అన్ని విషయాలు మా అమ్మ చెప్తుంది మీకు. సో ఒకసారి అమ్మ, దర్శనం ఎట్లా అయింది?
మంచిగా.
అనుకున్న దానికంటే ఎక్కువ వచ్చిర్రా జనాలు? దర్శనం మంచిగా అయిందా?
మంచిగా.
పబ్లిక్ అట్లనే అన్నదానం ఇంతకుముందు ఎప్పుడు తినలే కదా మనం ఈడ. నిజం చెప్పాలంటే ఇంతకుముందు ఎప్పుడు మేము అన్నదానం తినలేదు. అండ్ ఇంకోటి దర్శనం కూడా చాలా మంచి అయింది ప్రశాంతంగా. ఇంకోటి వచ్చేసి బస్ స్టాప్ పక్కకి కళ్యాణకట్ట, కళ్యాణకట్ట ఎదురుగా పుష్కరిణి స్నానం చేసినాం గుండంలో. మొత్తానికైతే మళ్ళీ ఆడ బండి పెట్టేసి అక్కడ బస్ స్టాప్లో బస్సు ఎక్కి పైకి పోయి దర్శనం చేసుకొని మళ్ళీ అదే బస్సులో కిందికి వచ్చి మళ్ళీ అట్లనే బస్ స్టాప్ పక్కకి అన్నదాన ప్రసాదం ఉంటుంది. సో ఆడ తినేసినాం, మంచిగా ఉంది. అన్నం, పప్పు, వంకాయ కర్రీ, సాంబారు, అట్లనే పెరుగన్నం, సల్లా, అదేంటి ఏమంటారు,
మంచిగా.
మజ్జిగ, మంచిగా ఉంది టేస్ట్ అయితే. దర్శనం అయితే అయిపోయిన తర్వాత ఇట్లా వచ్చేసినాం.
దేవుని గుడాలు కొన్నారు.
చాలా అంటే చాలా పీస్ఫుల్గా ఉంది. వచ్చే దారిలో ఒక క్యాప్ కొన్నా. క్యాప్ కొన్న తర్వాత ఇక బండి తీసుకున్న చక్కగా వచ్చేసిన. ఇక్కడ మంచిగా పార్కు అనిపించింది, ఇక్కడ కూర్చున్నా. ఎండ విపరీతంగా కొడుతుంది. సో ఇప్పుడు టైం వచ్చేసి 4 అవుతుంది, 4 అవుతుంది. ఆడికి పోయేసరికి 5, 6:30 కావచ్చు. దారిలో పోయేటప్పుడు భువనగిరి ఎల్లమ్మ టెంపుల్ పోదాం అనుకున్నాం. మేబీ పోతామా పోమా అన్నది ఇక ఎండను బట్టి ఆలోచించాలి ఇక. మొత్తానికైతే భువనగిరి ఎల్లమ్మ టెంపుల్కి అయితే వచ్చిన, దర్శనం చేసుకొని ఇంటికి అయితే వెళ్ళిపోతాం అన్నట్టు.
దూరం. ఫోటో దింపారు అమ్మ ఇక్కడ. Thank you అన్న. వీడియో నచ్చింది అనుకుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అండ్ మెయిన్గా ఏంటి కదా అంటే 2 ఇయర్స్ నుంచి జుట్టు పెంచుతున్నా. మా అమ్మకు బాగా కోపం వచ్చింది, అందుకే దగ్గరుండి మరీ తీసుకొచ్చి మరీ గుండు చేయించింది నాకు. నాకైతే పోయినందుకు ఖుషిలు అవుతున్నాలే. బాయ్, మళ్ళీ ఉంటానా. Thank you.